అందరికీ నమస్తే అండి. ఐదు సంవత్సరాల పాటు సీఎంగా ఉండగా ప్రజల్లోకి వెళ్ళడానికి ఎందుకో మరి భయమో అహమో కారణం ఏంటో తెలియదు, ప్రజల్లోకి వెళ్ళాల. కేవలం కొన్ని స్టేజెస్ ఎక్కి పబ్లిక్ స్పీచ్ ఇచ్చి బటన్ నొక్కి ఎన్నికల టైంలో బస్సు యాత్ర చేసి కొంతమంది ముందుగా స్క్రిప్ట్ ప్రకారం అనుకున్న వాళ్ళని బస్సు దగ్గరకు రప్పించి ఫోటోలు తీసి వాళ్ళ తలని మరీ వాళ్ళ దగ్గర వినతులు స్వీకరించడం తప్ప ఉన్న పలంగా ఎటువంటి స్క్రిప్టు లేకుండా, ఎటువంటి ముందస్తు ప్రణాళిక లేకుండా వెళ్తా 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 మధ్యలో కాన్వాయ్ ఆపి జనంతో మాట్లాడడమో, సడన్గా ఏదైనా ఊర్లు వెళ్ళడమో, పరదాలు లేకుండా తిరగడమో, బారికేడ్లు లేకుండా తిరగడమో ఎప్పుడూ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో సీఎంగా ఉండగా. సో ఇప్పుడు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. ఈ నెల పదిహేను నుంచో పదహారు నుంచో ఆయనంట ఇంటి దగ్గర ప్రజా దర్బార్ నిర్వహిస్తారంట. రాష్ట్ర ప్రజలు ఎవరైనా సరే ఆయనకు వినతులు ఇవ్వడానికి నేరుగా ఇంటికి వెళ్ళొచ్చంట. తాడేపల్లిలో ఆయన ఇంటికి వెళ్ళొచ్చంట. మంచి విషయం. నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని నేను తప్పు పట్టట్లా, ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం, ఖచ్చితంగా మంచి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి, ఐదేళ్ల పాటు సీఎంగా చేసిన వ్యక్తి, నలభై శాతం ఓట్లు తెచ్చుకున్న వ్యక్తి, ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి, ఆయన ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రజల నుంచి నేరుగా వినతులు స్వీకరించడం మంచి విషయం. ఎందుకంటే ఆయనకు వచ్చిన వినతుల ద్వారా ఆయన ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయొచ్చు, గట్టిగా ప్రశ్నించవచ్చు. అది ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. కానీ కానీ మరి గత ఐదేళ్లలో వారానికి ఒకసారి, అట్లీస్ట్ నెలకు ఒకసారి ఈ ప్రజా దర్బార్ నిర్వహించవచ్చుగా. ఎంత తప్పండి. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రచ్చ రచ్చబండ జరిగేది. మూడు నెలలకు ఒకసారి లేదా సంవత్సరానికి రెండు సార్లు అనుకుంటా రచ్చబండ జరిగేది. ఎమ్మెల్యేలు, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఊళ్ళల్లోకి, గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామాల్లోకి వెళ్ళి సభలు నిర్వహించేవాళ్ళు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆ రచ్చబండనే ప్రజాపథం అనే పేరుతో నిర్వహించారు. జనాల్లోకి వెళ్ళి గ్రామ సభలు పెట్టారు, గ్రామాల్లో సభలు పెట్టారు, ప్రజలకు అందుబాటులో ఉండేలాగా, ప్రజా సమస్యలు స్వీకరించేలాగా. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయ్యాక జన్మభూమి మా ఊరు అనే కార్యక్రమం నిర్వహించారు. ఇది ప్రతి సంవత్సరం జనవరి అండ్ అక్టోబర్ నెలల్లో, అంటే సంక్రాంతికి ముందు అలాగే దసరాకి ముందు ఒక వారం రోజుల పాటు అన్ని ఊర్లలో ఈ గ్రామ సభలు అన్నీ నిర్వహించారు. ఇది కూడా మంచి విషయమే. కానీ ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక ఇది ఆపేశారు. జన్మభూమి లేదు, రచ్చబండ లేదు, ప్రజాపథము లేదు, ప్రజాదర్బార్ లేదు, ఏమీ లేదు.
ఎమ్మెల్యేలని కేవలం ఇంటింటికి పంపించి తన డప్పు కొట్టించుకున్నారు, తన భజన చేయించుకున్నారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక ఎంతెంత సంక్షేమం ఇచ్చారు, ఇంతెంత సంక్షేమం ఇచ్చారని చెప్పించుకొని ఒక అబద్ధపు బుక్కు పంపించారు తప్ప ఎక్కడా కూడా ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనేది ఏర్పాటు చేయలేదు. తను ప్రజలకు అసలు అందుబాటులో లేరు అనేది వాస్తవం. ప్రజలు కాదండి, ఎమ్మెల్యేలకు అందుబాటులో లేరండి ఆ మాటకు వస్తే. సో ఇప్పుడు కూడా నేనేమంటానంటే ప్రజా దర్బార్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించాల్సింది. ఫస్ట్ ఆయన నిర్వహించాల్సింది కార్యకర్తల దర్బార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమస్యలు తెలుసుకోవాలి. ప్రజా దర్బార్ ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి టైం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి ఒక ఆరు నెలల పాటు ఏ సమస్య వచ్చినా సరే ప్రభుత్వం కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఒక ఆరు నెలల తర్వాత అసలైన పాలన మొదలవుద్ది కాబట్టి ఈ ఆరు నెలల పాటు వ్యవస్థలను గాడిలో పెట్టడము, ఆదాయము, సముపార్జన ఇవన్నీ ఉంటాయి కాబట్టి టైం పడుతుంది. సో ఆరు నెలల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా దర్బార్ ప్రజా దర్బార్ నిర్వహించుకొని ఈ ఆరు నెలల్లో ఆయన నిర్వహించాల్సింది కార్యకర్తల దర్బార్. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి ఆయన వినతులు స్వీకరించాలి. కార్యకర్తల్లో ఎంతమంది ఆస్తులు కోల్పోయారు, ఎంతమంది పనులు చేసి బిల్లులు రాక ఇబ్బంది పడ్డారు, ఎంతమంది నాయకుల చేత తొక్కబడ్డారు, ఎంతమంది అక్రమ కేసులు ఎదుర్కొన్నారు, ఎంతమంది మీద ఈ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనగదొక్కి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు, ఎంతమందిని చంపేశారు, అది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక ఆరు నెలల పాటు కార్యకర్తల దర్బార్ నిర్వహిస్తే, అది కూడా జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో ఏదో వారంలో ఒక రోజో రెండు రోజులో ఏదో ఒక జిల్లా కేంద్రానికి వెళ్ళి అక్కడ కార్యకర్తల దర్బార్ అని ముందుగానే ప్రకటించి ఆ జిల్లా నుంచి పోటీ చేసిన అభ్యర్థులందరినీ పక్కన పెట్టుకోవాలి. తను తనతో పాటు ఆ జిల్లా నుంచి పోటీ చేసిన అభ్యర్థులందరూ ఉంటారు, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు. వాళ్ళతో కార్యకర్తల దర్బార్ నిర్వహిస్తే ఏ నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తకి ఏదైనా సమస్య వస్తే తను తనతో పాటు ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన అభ్యర్థి ఉంటారు కాబట్టి మాట్లాడుకొని ఆ కార్యకర్త సమస్య తీర్చొచ్చు. అలా ఒక ఆరు నెలల పాటు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తే పార్టీలో ఉన్న అంతర్గత ఇబ్బందులు తొలగిపోతాయి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పార్టీలో ఉన్న అంతర్గత ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కార్యకర్తలు ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళ భుజాలు గజాలు అయిపోతాయి. మా జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం దర్బార్ నిర్వహించారు, మా సమస్యలు తెలుసుకున్నారు, మా నాయకుడిని యాక్టివ్ చేశారని సంబరపడిపోతారు. సో ఆరు నెలల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలు తెలుసుకోవచ్చు. అప్పుడు కార్యకర్తలు యాక్టివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా రాజకీయం చేయొచ్చు క్షేత్రస్థాయిలో. సో రాష్ట్ర స్థాయి రాజకీయం చేయడానికి ఈయనకు ప్రజా దర్బార్ ఉపయోగపడుద్ది, ప్రజలకు అందుబాటులో ఉండడానికి, ప్రజలకు వెళ్ళడానికి. అలాగే గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో సెట్ చేయడానికి, ప్రజలకు అందుబాటులో ఉండడానికి, ప్రభుత్వ వ్యతిరేక విధానాలను కార్యక్రమాలను అమలు చేయడానికి కార్యకర్తలు యాక్టివ్గా ఉంటారు. రెండూ జరుగుతాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అర్జెంటుగా చేయాల్సింది కార్యకర్తల దర్బార్. ఎందుకంటే వైసీపీలో కార్యకర్తల వ్యవస్థ భ్రష్టు పట్టింది, బాగా ఇబ్బంది పడుతున్నారు.
వాళ్ళు బయటికి చెప్పుకోలేని ఆవేదనలో ఉన్నారు. ఏదో సోషల్ మీడియా కార్యకర్తలు యాక్టివ్గానే ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు తీసుకొని పనిచేస్తారు. కానీ కానీ నిజమైన కార్యకర్తలు డబ్బులు తీసుకోకుండా పనిచేస్తారు. వాళ్ళు కాస్త అప్సెట్లో, నిరాశలో, నైరాశ్యంలో ఉన్నారు. అటువంటి వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆరు నెలలు కేటాయిస్తే ఆ తర్వాత ఇవన్నీ నిర్వహించుకోవచ్చు. Thank you.